అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఓంకారం అనే దాని గురించి తెలుసుకుందామండి. ఓంకారం అనే ఈ వర్ణం ఒక అక్షరంగా పైకి కనిపిస్తుంది, కానీ ఇందులో ఆ, ఉ, ఉం అనే మూడు అక్షరాలు ఉన్నాయని ఇప్పుడు తెలుస్తుంది. ఓం అనే ఈ వర్ణం ఒక అక్షరంగా పైకి కనిపిస్తుంది, కానీ దీనిలో ఆ, ఉ, ఉం అనే మూడు అక్షరాలు ఉన్నాయని మనకిప్పుడు తెలుస్తుంది. ఓంకారంలో అకారం అనేది బ్రహ్మకు సంకేతం, ఉ కారం అనేది శ్రీహరికి సంకేతం, ఉం అనేది శంకరుని సంకేతం. ఈ మూడు వర్ణాలు కలిసిన ఓంకారాన్ని భక్త శ్రద్ధలతో కానీ ఉచ్చరించినట్లయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అనే త్రిమూర్తులను ఏకకాలంలో సేవించిన పుణ్యం మనకు లభించినట్లే. ఇక ఓంకారంలో అ కారం సత్వగుణానికి ప్రతీత, అంటే వ్యక్తిలో ఉండే శాంత స్వభావాన్ని తెలియజేస్తుంది. అలాగే ఓంకారంలో ఉ కారం రజోగుణానికి ప్రతీక, అంటే వ్యక్తిలో అకస్మాత్తుగా రగులుకొనే కోపాన్ని తెలియజేస్తుంది. ఇక ఓంకారంలో ఉం అనేది తమో గుణానికి ప్రతీత, అవసరమైతే మీదికి దూసుకెళ్లే చేయి చేసుకోవడం వంటి లక్షణాలను తెలియజేస్తుంది. స్వస్తి.